Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఉంటే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే మంత్రి సీతక్క గారు ఒక ఆసరా చేయూత పథకం గురించి ఒక మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది అధికారులతో. ఫైనల్గా వచ్చేసి మనకి డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ని. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎట్లాంటి నోటిఫికేషన్ వచ్చినా సరే మీకు వెంటనే చేరడం జరుగుతుందండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తాం, కొన్ని పథకాలు అయితే మనకైతే ప్రజలకైతే ఇస్తున్నట్టు మనకైతే గతంలో అయితే హామీ అయితే ఇచ్చారండి. ప్రభుత్వం కూడా మనకైతే అధికారంలో వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఏమైంది, దాని గురించి మరి ఎవరు మాట్లాడలేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వెంటనే మారిపోయిన వెంటనే మనకి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆర్థిక సాయంగా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయని చాలామంది అనుకున్నాం. అదేవిధంగా వికలాంగుల సోదరులు కూడా ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయి అనుకున్నాం. కానీ మనకైతే డబ్బులు మాత్రం రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే జూలై నెల నుంచి మనకైతే ప్రభుత్వం అయితే ఒప్పుకోవడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదన్నారు. ఇంతకుముందు ఆసరా పెన్షన్దారులు ఎవరైతే అర్హత పొందుతున్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈసారి వచ్చేసి మనకైతే దాదాపుగా రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది దాకా ఉన్నారు. అందరికీ ఈ జూలై నెల నుంచి డబ్బులు అయితే వస్తున్నాయని మంత్రి సీతక్క గారు మనకైతే ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇకపై ఏదైతే మనకైతే కొత్త అప్లికేషన్స్ ఉన్నాయో వాటి సంగతి ఏంటని చాలామంది అడుగుతున్నారు కదా. సో వాటి సంగతి కూడా మనకైతే మంత్రి సీతక్క గారు ఏమన్నారంటే, ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే జరుగుతుందో మనకైతే ఆసరా చేయూత పథకం, ఈ పథకం వెంటనే ప్రారంభిస్తాం, పాతలకు ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చే నెల నుంచి కొత్తలు కూడా ఇస్తామని మనకైతే మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇలా చూసుకుంటే మనకైతే ఒక రెండు నెలల్లోనే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మన ఆసరా చేయూత పథకం గురించి మన ఛానల్లో అయితే మీకైతే చెప్పడం అయితే జరుగుతుందండి. తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ANU INFO యూట్యూబ్ ఛానల్ గుర్తుపెట్టు.